హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ రెండో రోజు ట్రిప్ అండి. అహోబిలము చాలా బాగున్నారు. లక్ష్మీ నరసింహస్వామి రెండు కన్నులు సరిపోవట్లేదు చూడటానికి.
పట్టుకో.
ఇక్కడికైతే పైన టెంపుల్ అండి, జీపుల్లో వెళ్ళాలి, మామూలు బస్సులు అయితే అస్సలు కుదరదు. ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ జీపులో వెళ్ళాలి. చాలా టఫ్గా గుంతలు అలా ఉంటాయన్నమాట. చాలా బాగుంది కానీ ఎక్స్పీరియన్స్ అన్నది. ఇక్కడైతే తామర పువ్వులు కొలన్లు ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయండి. కోతులు అయితే విపరీతంగా ఉన్నాయన్నమాట. కానీ ఒకసారి వెళ్ళాల్సిందే అండి ఈ టెంపుల్స్ అన్నీ. ఇదైతే అమ్మవారి టెంపుల్. ఇక్కడ మనము ఏమంటారంటే కాశీకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి వెళ్తే సరిపోతుందంట. అంటే కా అందరూ కాశీకి వెళ్ళలేరు కదా, అందుకని ఇక్కడ దర్శ దర్శనం చేసుకుంటే చాలా బాగా జరుగుతుందంటండి. అసలు ఏ ప్లేస్కి ఆ ప్లేస్ అండి. ఇదైతే మాత్రం అరుంధతి మూవీలో కోట అనమాట. ఓసే భూమాలి నిన్ను వదలా అన్నది కోట. ఆ సినిమా మొత్తం అక్కడ తీశారంట. ఇదైతే యాగంటి అండి. చాలా బాగుంది అసలు ఈ ప్లేస్ అయితే. మనం ఎంత కష్టపడి ఎక్కుతామో దేవుణ్ణి చూడంగానే ఆ కష్టం అంతా పోతుందన్నమాట.
దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. భక్తులకు విజ్ఞప్తి, శ్రీ స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులు కౌంటర్ నందు స్వామివారి దర్శన టికెట్ తీసుకొని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. భక్తులకు విజ్ఞప్తి, శ్రీ స్వామివారి దర్శనానికి వెళ్లే భక్తులు కౌంటర్ నందు స్వామివారి దర్శన టికెట్ తీసుకొని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
నీళ్ళు ఇట్లా పోసుకో.
కేర్ఫుల్,
ఉమ్.
జాగ్రత్త, జారిద్దేమో.
ఫస్ట్ యాగంటిలో నందీసు కొలను ఉంటుందండి. కొలంలో నందీశ్వరుడు మీరు చూశారు ముందంతా. నందీశ్వరుని దర్శనం చేసుకొని అక్కడ స్నానాలు చేసుకుని పైన శివుని దర్శనం చేసుకోవాలి. చాలా ఎక్సలెంట్ అండి. ఆ కొండల్లో అసలు అలా కట్టినందుకు అబ్బా ఎంత బాగుందంటే చాలా బాగుంది. కాకపోతే ప్రతిదీ కూడా పైన కొండలు ఎక్కాల్సిందే అనమాట. కొండలు ఎక్కిన తర్వాతే మనకు దర్శనం కలిగిద్ది. చాలా బాగున్నాయండి ప్రతి టెంపుల్ దేనికి అదే ఒక్కసారి లైఫ్లో చూడాలి. పిల్లల్ని అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళాలండి. చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే పిల్లలకి ఆ ట్రెక్కింగ్ లాగా అనిపిస్తుంది కొంచెము. శివుడు వెంకటేశ్వర స్వామి అనమాట. ఈ పైన ఉండే టెంపుల్స్ చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇదైతే ఉమామహేశ్వర స్వామి దేవస్థానం అని అర్ధనారీశ్వరుడుగా ఉంటాడు ఇక్కడ. సగము శివుడుగా సగం పార్వతీగా ఒక రాయి మీద కనిపిస్తారు మనకి దేవుడు. ఇది కూడా ఇంకో కొలనండి. అంత ఎక్కువ కొలనులు ఉన్నాయి, చాలా ఉన్నాయన్నమాట. మేమైతే చాలా గ్రూప్గా వెళ్ళాము. అందరం కలిసేసి ఎంజాయ్ చేస్తూ చాలా బాగా చేసామండి. చూడండి
ಅದೆಲ್ಲ ಎರಡು ನಿಮಿಷ ಹಂಗಾರೆ ಇಲ್ಲಿ ಬಂದಿರ.
ఆ పైన గృహ చూశారు కదండి, ఎంత పెద్దగా ఉందో. అక్కడ శివుడు ఉంటాడనమాట. చాలా ఇది కూడా ఇంకా ఎక్సలెంట్ అనమాట. అన్ని గృహల్లోనండి వెళ్తూ ఉంటే గృహ అనమాట. చాలా పెద్ద పెద్దగా ఉంటుంది. కానీ ఎంత పెద్దవాళ్ళు కూడా వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. చూశారు కదండి ఆ వ్యూ కూడా ఎంత బాగుందో. మేమైతే ఫ్రెండ్స్తో వెళ్ళాం. అందరం దేవుడి దర్శనం చేసుకుని టీ కాఫీలు తీసుకొని గ్రూప్ ఫోటో దిగేసి ఎండ్ చేసాం friends. Okay friends, like, share, subscribe.